ఈ ఫ్రంట్ వైపు చూడండి, అసలు గ్యాప్ అనేది రాలేదన్నమాట. ఎందుకు రాలేదు గ్యాప్ అంటే వాళ్ళ కటింగ్ విధానం ఎలా ఉంది అంటే, ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు దీనిపైననే స్ట్రైట్ గా ఎలా అయితే మార్కింగ్ వేసామో సేమ్ అలాగే కుట్టుకోవచ్చు మనం. హలో హాయ్ అండి, ఈ రోజు అయితే పర్ఫెక్ట్ గా blouse cutting ఎలా చేయాలి అని అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. చాలా మంది చేసే మిస్టేక్ కూడా చెప్తాను నేను. ఈ blouse cutting మనము ఒక పర్ఫెక్ట్ బ్లౌజ్ మనకి సెట్ అయింది అని ఆ బ్లౌజ్ మన దగ్గర ఇచ్చేటప్పుడు మనము వాళ్ళకి ఈ కొలత బ్లౌజ్ ఏ ఫిట్టింగ్ తో అయితే ఉందో సేమ్ అదే ఫిట్టింగ్ ఎలా అందించగలగాలని నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ ఏంటంటే లైనింగ్ క్లాత్ ని ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్నాక కింది వైపు చూడండి ఈ పట్టి వేస్తాం కదా నడుము పట్టి కోసము ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తో ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు, ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉంటే దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకోవాలి, ఓకేనా. ఆ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఉంది. పద్నాలుగున్నరకి నేను ఇంకొక హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనకి షోల్డర్ ఖర్చు పడతాం కదా దానికోసం. తర్వాత వచ్చేసి చూడండి నడుము లూజ్ చెక్ చేసుకునేటప్పుడు టేప్తో చెక్ చేసుకుని మళ్ళీ దానికి నాలుగు భాగాలు అలా చేసుకోవడం చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. మీకు సింపుల్ పద్ధతి అయితే చెప్తాను చూడండి. బ్లౌజ్ ఇచ్చేటప్పుడు ఇలా ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసేటప్పుడు మధ్యలో గ్యాప్ అయితే రాలేదు చూసారా. ఒకవేళ ఈ సెంటర్ లో గ్యాప్ వచ్చింది అంటే ఇలా హుక్స్ పెట్టేసుకోండి. ఈ ఫ్రంట్ వైపు చూసారా, ఫ్రంట్ వైపు ఇలా ఫోల్డింగ్ వేసి హుక్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఇలా నాలుగు ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి బ్లౌజ్ ని. అప్పుడు నడుము లూజ్ ప్రకారంగా మార్కింగ్ వేసినట్టే చూడండి. ఇప్పుడైతే ఇలా వేసేసి నడుము లూజ్ కోసం ఇలా మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత చంక డౌన్ కోసం కూడా సేమ్ బ్లౌజ్ లో ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మీరు టేప్ తో కొలుచుకొని మళ్ళీ నాలుగు భాగాలు చేసి అలా వేయక్కర్లేదు, మీరు నేరుగా ఇలా వేసుకోవచ్చు. నడుము లూజ్ వేసినాక వన్ ఇంచ్ వెనకాల డాట్స్ కోసము, అలాగే ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు ఏం కావాలి మనకంటే ఆ చెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే కావాలి, ఓకేనా. చెస్ట్ లూజ్ కోసం అయితే చూడండి మనకి నడుము లూజ్ లో ఎంత వస్తే దాంట్లో ఒకటి పావు ఇంచులు అయితే కలుపుకొని ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేసేసి, అలాగే రెండు ఇంచీలు మనకి ఖర్చుల కోసం విడిచిపెట్టాం కదా నడుము లూజ్ కి, సేమ్ అలాగే ఇక్కడ కూడా రెండు ఇంచులకి మార్కింగ్ అయితే ఇలా విడిచిపెట్టేసేయాలి. ఈ విధంగా వేసుకున్నాము అంటే మనకి ఎక్కడ కూడా ముడతలు రావు. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ ఎలా మార్కింగ్ వేయాలంటే చూడండి, నడుము లూజ్ ఇక్కడ చెక్ చేసుకుంటే ఎంత వచ్చిందంటే మనకు వచ్చేసి ఏడు ఇంచుల కన్నా తక్కువ వచ్చింది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టుకోవాలి. లేదు ఏడు ఇంచుల కన్నా ఎనిమిది తొమ్మిది ఇంచుల వరకు కూడా ఐదున్నర ఇక్కడ ఫుల్ షోల్డర్ అయితే పెట్టుకోవాలి. నాకు ఏడున్నర పైన వచ్చింది కాబట్టి ఫుల్ షోల్డర్ అయితే ఐదున్నరకి ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. అలాగే ఈ కింద కూడా ఐదున్నర మార్కింగ్ అయితే ఇలా వేసుకోవాలి. మీకు చాలా ఈజీగా ఉంటుందండి ఇలా కట్ చేసుకున్నారు అంటే. అంటే మాకు టేప్తో కటింగ్ రాదు అనే వాళ్ళు కూడా టేప్తోని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ప్రతిదానికి టేపే యూజ్ చేయకుండా అక్కడక్కడ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చంక దగ్గర అయితే ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ వేసేసి ఇలా రౌండ్గా వేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి హార్మోన్ లూజ్ ఎంత వచ్చిందని చెక్ చేసుకోవాలి. నాకైతే కొలత బ్లౌజ్ లో ఎనిమిది ఇంచులు అయితే వచ్చిందండి. ఇలా చూడండి, నేను ఖర్చు విడిచిపెట్టుకోకుండా ఇలా టేప్తో చూస్తున్నాను, ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఓకేనా? లేదంటే హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టారు అంటే మార్కింగ్ పైనే కాకుండా ఇలా కింది వైపుకి ఇలా చూసుకోవాలి. అప్పుడు కూడా మనకి కరెక్ట్ గా ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే మనం ఆ మార్కింగ్ వేసే లైన్ పైనే చెక్ చేసుకుంటే ఖర్చులు విడిచిపెట్టుకోకుండా మనకి ఎనిమిది ఇంచులు రావాలి. లేదు ఖర్చు విడిచిపెట్టాము అంటే ఒక మనం వేసే మార్కింగ్ కి ఒక హాఫ్ ఇంచు కిందకే మనము చెక్ చేసుకోవాలి. అర్థమైందండి? అర్థం కాకపోతే చెప్పండి, ఇంకా వివరంగా అయితే చెప్తాను. ఫుల్ షోల్డర్ మార్కింగ్ అయితే వేసాం కదా, నెక్ కోసం కూడా రెండున్నర ఇంచుకి అలా మార్కింగ్ అయితే వేసాను. తర్వాత వచ్చేసి ఇలా బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ డౌన్ ఎంత ఉంది అని చూసుకోవడం కోసము ఇలా బ్లౌజ్ ని సగానికి ఫోల్డింగ్ వేసేసి ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక హాఫ్ ఇంచు మనం పైపింగ్ వేసినా హెమ్మింగ్ వేసినా ఒక హాఫ్ ఇంచు మనకి ఖర్చు కావాలి కాబట్టి పైకి ఇలా మార్కింగ్ అయితే వేయాలి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర ఎంతైతే మార్కింగ్ వేసామో ఈ కింది వైపు కూడా సేమ్ అంతే రెండున్నర దగ్గరికి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక చూడండి, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ ఈ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకుని ఇలా రౌండ్ గా తిప్పేశారు అంటే మీకు కొంచెం నెక్ అనేది డీప్ గా వస్తుంది. లేదు మీకు రౌండ్ అవసరం లేదనుకుంటే మార్కింగ్ వేసే ఈ బాక్స్ లోపలనే మార్కింగ్ అయితే ఇలా వేసేసుకోవచ్చు. అంతేనండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ కోసము ఈ చంక రౌండ్ ఎంత ఉందని ఇలా చెక్ చేసుకోవాలి. ఓకేనా? పదిన్నర అయితే వచ్చింది. ఇలా పదిన్నర వచ్చాక మనకి ఈ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ క్లాత్ మనం ఇలా ఫోల్డింగ్ వేసేటప్పుడు మనము పదిన్నరలో వన్ ఇంచ్ తగ్గించుకొని ఈ వెడల్పు వచ్చేసి తొమ్మిది ఇంచులు తొమ్మిదిన్నర వచ్చేలాగా ఇలా చూసుకోవాలి. ఇలా వేసుకున్నాము అంటే మనకి హ్యాండ్ కి జాయింట్లు అనేవి వస్తాయి కదా, అది ఒకవైపే ఒక హ్యాండ్ కి ఒక వైపే రావచ్చు. లేదు అంటే మనం ఫుల్ గా వేసుకున్నాము అంటే ఫోల్డింగ్ అనేది రెండు వైపులు వస్తుంది. ఈ కింది వైపు క్లాత్ క్రాస్ గా వచ్చింది కదా, దానికోసం ఒక మార్కింగ్ వేసి ఇంకొక హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ అయితే ఇలా వేసేసాను. ఇలా వేసుకున్నాక మనకి బ్లౌజ్ ఒక హ్యాండ్ ఏ ఇటుపక్క అంటే బ్యాక్ సైడ్ వైపు చూసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి పైకి కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకొని హ్యాండ్ ఒక లూజ్ కోసం ఇలా మార్కింగ్ వేసేసేయాలి. తర్వాత హ్యాండ్ ఒక పొడవు అనమాట, ఎంత పొడవు వచ్చిందో మార్కింగ్ వేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసము. మళ్ళీ ఇక్కడ చంక దగ్గర చూడండి, ఇది వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఉంది కాబట్టి మనకి ఎలాంటి టేప్ తో అవసరం లేదండి. ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎలా అయితే ఉందో సేమ్ ఇలా పెట్టేసుకొని మొత్తం ఇలా మార్కింగ్ వేసుకుంటే చాలు. చూడండి, ఈ చంక దగ్గర కొంచెం ఇలా లాగి పెట్టేసుకుంటే మనకి చంక ఒక లూజ్ ఎంత వచ్చిందని కరెక్ట్ మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. తర్వాత ఈ పైన చూడండి, ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకోండి. రెండు ఇంచులు కానీ రెండున్నర కానీ వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు.
తర్వాత వచ్చేసి మనం వేసాం కదా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగా చిన్నగా రౌండ్ షేప్ ఇక్కడ ఇచ్చేసుకొని ఈ మార్కింగ్ లో ఇలా కలిపేసుకోవడమే. చాలా సింపుల్ గా అండి. ఇలా హ్యాండ్ తోనే మీరు ట్రై చేశారు అంటే నీట్ గా వచ్చేస్తుంది. మీకు ఎలాంటి మార్కింగ్స్ లో అవి ఏమి అవసరం అయితే లేదు. తర్వాత మనకి ఖర్చుల కోసం అయితే ఇలా విడిచిపెట్టేసేయాలి. ఓకేనా? చూడండి హ్యాండ్ కటింగ్ అయితే ఇంతే. ఒకసారి మీరు డౌట్ ఉంటే ఇలా చెక్ చేసుకోండి. మనకి బ్యాక్ అంటే బ్యాక్ సైడ్ వైపు మనకి చంక రౌండ్ ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చిందా లేదా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. చూడండి కరెక్ట్ గా అయితే వచ్చేసింది మనకి. ఓకేనా? ఇలా వచ్చిందంటే చాలండి. ఇంకా మీరు పది సార్లు కొలతలన్నీ చూసుకోవాల్సిన అవసరమే లేదు. చూడండి మనకైతే కుట్టేటప్పుడు ఇలా స్ట్రైట్ గా కుట్ట అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పుడే మనకి ఈ సైడ్ జాయింట్ వేసేటప్పుడు కానీ ఫ్రంట్ కానీ ఎలాంటి ముడతలు అయితే రావు. తప్పకుండా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ ఇంకా హ్యాండ్స్ కటింగ్ అయితే చూసారు కదండి. ఇంకా ఫ్రంట్ వైపు చాలా మందికి కుదరదు అనమాట. అది కూడా ఎలా కట్ చేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంటే ఈ చెస్ట్ వైపు దగ్గర పట్టేసినట్టు ఉండడం కానీ, లేదంటే కిందకి నొక్కేసినట్టు ఉండడం కానీ, అలా లేకుండా మనకి కప్పు కూడా రౌండ్ షేప్ లో వచ్చే విధంగా ఎలా కట్ చేసుకోవాలి, అది కూడా కేవలం కొలత బ్లౌజ్ తోనే ఎలా కట్ చేయాలి అని నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో అవసరం అవుతుంది. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.